శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ క్రూర కాదు కూరే. రచన వడ్లమన్నాటి గంగాధర్ గారు. అక్కా లలితక్కా అంటూ చరచరా నడుస్తూ చొరవగా ఇంట్లోకి, తర్వాత వంటింట్లోకి వచ్చిందామె. ఆమెను చూస్తూనే ముఖంపై నవ్వు పులుముకొని, రా ఉషా, ఏంటిలా వచ్చావ్? మళ్ళీ ఏదైనా కూర కావాలా? అయితే కొద్దిసేపు ఆగు, కూర అయిపోవచ్చింది చెప్పిందామా కూరగాయలు అందుకుంటూ. అందుకాదక్కా, మా వారు ఆఫీస్కెళ్ళిపోయారు, కేబుల్ టీవీ రావడం లేదు, చుక్కలే వస్తున్నాయి, ఏం తోచక ఇలా వచ్చాను అంటూ లలిత వంట చేస్తున్న తీరు చూసి చాలా ఆశ్చర్యపోయిందామె. కూరగాయల్ని కడక్కుండానే కోయడానికి సిద్ధమైంది. తర్వాత ఆ కాయగూరల్ని అడ్డదిడ్డంగా పురుగులు పుచ్చులు చచ్చులు అని చూడకుండా కసకసా కోసేసి మాట్లాడుతూనే నుదుటిన చెమట తుడుచుకొని అదే చేత్తో కూరగాయల్ని మూకుడులో వేసింది. తర్వాత కొద్దిసేపటికి చెవిలో ఏదో గురగురలాడుతోందని చెప్పి చెవిలో వేలు పెట్టుకు తిప్పుకొని అదే వేలు పెట్టి ఉప్పు సరిచూసి సరిపోయిందిలే అని నిర్ధారించుకుందామె. ఆమె అలా కూర చేసే విధానం చూసిన ఉషకి మతిపోయినంత పనైంది. తర్వాత డోకొచ్చినంత పనైంది. ఎందుకంటే రోజూ ఉష లలితని అడిగడిగి మరీ కూరలు తీసుకుంటుంటుంది. తర్వాత కొద్దిసేపటికి లలిత కూర ఇస్తానన్నా కత్తితో ఎవరో తనని పొడవబోతున్నట్టు, సుత్తితో నెత్తిన కొట్టబోతున్నట్టు కంగారుపడి, వద్దు వద్దక్కా, నేను ఇదే కూర చేశానక్కా అంటూ అక్కడి నుండి పరుగులాంటి నడకతో జారుకుంది ఉష. తర్వాత మరెప్పుడూ లలితని కూరలు అడగలేదామె. తాను చూసే సీరియల్స్ మానేసుకుని, వీలు చేసుకొని వేలు కోసుకొని కష్టపడి కుదరని కూరలతో ఆ కష్టం నష్టపడి చివరికి స్పష్టంగా వంట చేయడం స్వయంగా నేర్చుకుంది. కొద్ది రోజుల తర్వాత లలిత ఉష దగ్గరికొచ్చి, నీకిష్టమని లేత వంకాయలతో గుత్తి వంకాయ కూర చేశాను, తీసుకో చెప్పిందామె గుమగుమలాడే కూరని అందిస్తూ. ఆ కూర వాసన కమ్మగా నోరూరుస్తున్నా ఎలా చేసి ఉంటుందోనని ఓ క్షణం ఊహించి, వద్దక్కా నేను ఇదే అని ఏదో చెప్పేలోపు నువ్వు ఇదే కూర చేశానని చెప్తావు అంతేనా? అయినా ఈ కూర నువ్వు ఆ రోజు చూసినంత అపరిశుభ్రంగా చేయలేదులే ఉషా చెప్పిందామె చిన్నగా నవ్వుతూ. ఏం అర్థం కాని ఉష ఆశ్చర్యంగా చూస్తూ అది అది అంటూ నసిగింది. నాకు తెలుసులే ఉషా, నేను ఆ రోజు అలా క్రూరంగా కూర చేయడానికి వెనక ఉన్న అసలు ఉద్దేశం నువ్విలా చక్కగా వంట నేర్చుకోవాలనే. కొద్దిసేపు ఆగి, ఎందుకంటే రోజూ మీ ఆయనగారు హోటల్ నుండి కూరలు తెచ్చుకుంటూ నిన్ను వంట నేర్చుకోమంటూ వేసే కేకలు నేను వింటూ వచ్చాను. పైగా మేము మధ్యతరగతి వాళ్ళమే. నువ్వు ఇలా రోజూ కూరలు అడగడంతో నేను కూరగాయలు ఎక్కువ వండాల్సొచ్చేది. అందుకే ఈ రెండు సమస్యలు తీరేలా పథకం ఆలోచించి ఆ రోజు అలా క్రూర కూర చేశాను అంతే చెప్పింది లలిత ఉష గడ్డం పట్టుకుంటూ. ఆమె మాటలకు కరిగిపోయిన ఉష, thanks అక్క, నువ్వు నిజంగా మా మంచక్కవి అంటూ ప్రేమగా లలిత చేసిన